ప్రార్థన. క్రీస్తు యేసునందు మమ్మల్ని అతిమిక్కులుగా ప్రేమిస్తున్న మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, కోటాను కోట్ల దూతలతో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానాలు అందుకుంటున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి, మా దేవ, గతించిన కాలమంతా మమ్ములను మా కుటుంబాలను కాచి కాపాడి సజీవులుగా ఉంచి ఈ సాయంకాలం వేళ మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకొని మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి మహోన్నతమైన మీ మాటలను, శక్తి కలిగిన మీ మాటలను మరొక్కసారి మేమందరం కూడా నేర్చుకోవటానికి, ఆ మాటల ప్రకారంగా బ్రతికి మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోవటానికి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి మీ గ్రంథంలో నుండి మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించడానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయము నాకు అందించండి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా విన్న మాటల ప్రకారంగా మేమందరం బ్రతుకుతూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరం చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత క్షేమంగా ఉన్నారు కదండి, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని నేర్చుకుందాం. ఈరోజు నేర్చుకోబోయే పాఠం పేరు క్రీస్తు సిలువ త్యాగము. క్రీస్తు సిలువ త్యాగము. ప్రియమైన దేవుని పిల్లలారా, త్యాగము అనగా ఇవ్వడము అని అర్థం. త్యాగము అనగా ఇవ్వడం. ఒక వస్తువు ఇద్దరికి అవసరమైనప్పుడు అందులో ఒక వ్యక్తి నాకు వద్దు, మీరే తీసుకోండి అని చెప్పి ఇవ్వడం త్యాగము, అంతే కదండి. ఆ వస్తువు ఇద్దరికి అవసరం, అందులో ఎవరో ఒకరు ఒకరికి ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేసినట్టు? త్యాగము చేసినట్టు.
మరి యేసుక్రీస్తు వారు ప్రపంచం కోసం, ప్రపంచ ప్రజల కోసం ఏం త్యాగం చేశారు అంటే తన ప్రాణాన్నే త్యాగం చేశారు, తన జీవితాన్నే త్యాగం చేశారు. ముప్పై మూడున్నర సంవత్సరాల యవ్వన ప్రాయంలో ఎవరైనా తమ ప్రాణాన్ని ఎవరి కోసమైనా ఇమ్మంటే ఇస్తారా అని మనం ఆలోచిస్తే ఎవ్వరు కూడా ఎవరు ఇస్తారండి? వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత, వయసంతా అయిపోయిన తర్వాత అప్పుడైనా ఇమ్మన్నా కూడా అప్పుడు కూడా ఎవరు ఎవరు ఏమండి, ఇంకా బ్రతకాలని అనుకుంటారు తప్ప ఇంకా నా వయసు అయిపోయింది కదా పోన్లే నా ప్రాణం ఇచ్చేద్దాం అని అనుకునేవారు లేరు ప్రియమైన దేవుని వల్ల. యేసుక్రీస్తు ప్రభులు వారు పరలోకంలో దేవునితో సమానంగా ఉన్నటువంటి ఆయన ప్రపంచ ప్రజలందరి కోసం తన ప్రాణాన్ని పెట్టడానికి, తన రక్తాన్ని దారబోయడానికి, తన జీవితాన్ని సమర్పించడానికి ఎప్పుడు దేవుని చేత నియమించబడ్డాడు అని మనం ఒకసారి బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచనాన్ని జాగ్రత్తగా చూడండి ప్రియులారా. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచనం.
ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే
ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను.
నియమింపబడెను గాని,
తీసారమ్మా? పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం. ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు. ఏమండి, ఎప్పుడు నియమించబడ్డారంట ఆయన? జగత్తు పునాది వేయబడక మునుపే. అంటే ఈ ప్రకృతి అనేది కలిగించక మునుపే, ఈ అనంతమైన విశ్వం కలిగించక మునుపే, ఈ ప్రకృతిలో అణువణువు కలగక మునుపే ఆయన నియమించబడెను. దేనికోసం నియమించబడ్డాడు ఆయన? ఏమండి, ఎవరు నియమించారు ఆయన్ని? దేవుడు నియమించాడు ఆయన్ని. తండ్రి అయిన దేవుడు నియమించాడు. ఎందుకు నియమించాడు? ప్రపంచ ప్రజలందరి పాపాల కోసం ఆయన సిలువలో మరణించాలి. తన పవిత్రమైన, పరిశుద్ధమైన, ప్రశస్తమైన, అమూల్యమైన రక్తాన్ని ఆయన దారబోయాలి అని జగత్తు పునాది వేయబడక మునుపే నియమించబడ్డాడట. మనోళ్ళు ఏమనుకుంటున్నారంటే చాలామంది తెలియక, యేసుక్రీస్తు వారు నిన్నగాక మొన్న పుట్టాడు, రెండు వేల సంవత్సరాల క్రితమే పుట్టాడు అనుకుంటున్నారు చాలామంది. ఆయన ఎప్పుడు నియమించబడ్డాడని ఉంది? అసలు ప్రకృతే కలిగించక ముందే ఆయన పరలోకంలో ప్రపంచ ప్రజల పాపాల కోసం, ప్రపంచ ప్రజల అపరాధాల కోసం ఆయన మరణించాలని ఆయన ప్రకృతి కలిగించక ముందే నియమించబడ్డాడట. ఇంకా కిందకు చదవండి.
గాని తన్ను మృతులలో నుండి లేపి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని యెడల తన ద్వారా
కానీ తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా
విశ్వాసులైన మీ నిమిత్తము
విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలములయందు ఆయన ప్రత్యక్షపరచబడెను.
కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను.
ఎప్పుడు ప్రత్యక్షపరచబడ్డాడు ఆయన? కడవరి కాలముల యందు. ఏమండి, అంచె దినముల యందు ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. అంటే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకంలో కన్య మరియు గర్భం ద్వారా ఒక మానవుడిగా ఆయన జన్మించడం అనేది జరిగింది. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించాలని ఎప్పుడు నియమించబడ్డాడు? జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన నియమించబడ్డాడు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకంలో జన్మించాడు. అదే విషయాన్ని ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపి పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను పంపెను ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని
ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన పంపెను.
ఎప్పుడు పంపించాడట? కాలము పరిపూర్ణమైనప్పుడు. ఏమండి, ఎప్పుడు నియమించాడు? జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన నియమించాడు. దేవుడు అనుకున్నటువంటి కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు ఏం చేశాడట? తన కుమారుణ్ణి పంపించాడట. ఎలా పంపించాడు అంటే ఒక మానవ శరీర ఆకారంతో ఒక మానవుడిగా ఈ లోకంలో ఆయన జన్మించాలి. దాసుని స్వరూపము ధరించుకోవాలి. తన్ను తానే రిక్తునిగా చేసుకోవాలి. అంతకుముందు ఆయన ఎలా ఉన్నాడు? పరలోకంలో దేవునితో సమానంగా ఉన్నాడు. ఆయన దేవునితో సమానంగా ఉన్నటువంటి ఆయన ఆ పరలోకంలో ఉన్న భాగ్యాన్ని విడిచిపెట్టి ప్రపంచ ప్రజలందరినీ కూడా రక్షించాలని, వారందరినీ కూడా పాపం నుంచి విమోచించాలని, వారందరినీ కూడా పరలోకానికి నడిపించాలని ప్రపంచ ప్రజలందరినీ ప్రేమించి ఆయన ఈ లోకంలో మానవుడిగా జన్మించాడు. ఏమ్మా, మానవ మానవ అవతారంలో ఆయన ఈ లోకానికి వచ్చాడు. మానవుడుగానే ఈ లోకంలో జీవించాడు. మానవుడుగానే ఎన్నో కష్టాలు అనుభవించాడు. మానవుడుగానే ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించాడు. మానవుడుగానే ఆయన ఈ లోకంలో మరణించాడు. ఆయన మరణిస్తాడనే సంగతి ఆయనకు ముందే తెలుసా? యేసుక్రీస్తు ప్రభులు వారు మరణిస్తారనే సంగతి ఆయనకు ముందే తెలుసా? తెలుసు. అందుకే ఆయన శిష్యులతో చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన. ఒకసారి ఆ సందర్భం మనం చూడగలిగితే మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఇరవయో అధ్యాయము. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి జాగ్రత్తగా చూడండి పిల్లలు. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి, యేసు యెరూషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకుని పోయి మార్గమందు వారితో ఇట్లా నేను ఎక్కడికి వెళ్తున్నాడంటే ఈయన యెరూషలేముకి యెరూషలేమునకు వెళ్ళ వెళ్ళనై ఉన్నప్పుడు, యెరూషలేముకి వెళ్తున్నప్పుడు తన పన్నెండు మంది శిష్యుల్ని ఏకాంతంగా ఒక చోటకి తీసుకెళ్ళాడట.
యేసు యెరూషలేమునకు వెళ్ళనైనప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకుపోయి మార్గమందు ఇట్లనెను, వెళ్ళనయ్యున్నప్పుడు
పన్నెండు మందిని ఒక ప్రదేశానికి తీసుకెళ్ళి వారితో తన మరణం గురించి చెప్తున్నాడట. చూడండి ఏం చెప్తున్నారు, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగించుదురు.
ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకు శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకు కొరడాలతో సిలువ వేయుటకును అన్యజనులకు ఆయన అప్పగించుదురు. మూడవ దినం ఆయన మరలా లేచును.
మూడో దినమున ఆయన మరలా లేచెను. చూసారా, ఆయన మరణం గురించి ఆయన ముందుగానే తన శిష్యులకు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మనం ఎప్పుడు మరణిస్తామో మనకు ముందే తెలిసిందనుకోండి, మనకు నిద్ర పడుతుందండి? ఏమండి, ప్రశాంతంగా మనం ఉండగలమా? హాయిగా ఆనందంగా కుటుంబ సభ్యులతో ఉండగలమా అంటే ప్రశాంతంగా ఉండలేము, హాయిగా ఉండలేము, ఆనందంగా అసలే ఉండలేము. ముందే బెంక పెట్టుకుని ముందే చచ్చిపోతాం. ఇక్కడ యేసుక్రీస్తు వారికి ఏమండి ముందుగానే ఆయనకు తెలుసు, ఆయన ఆయన ఎలా మరణించబోతున్నాడో తెలుసు, ఆయన ఎంత చిత్రహింసలు పెట్టి చంపుతారో తెలుసు, ఎంత ఘోరాతి ఘోరంగా హింసిస్తారో తెలుసు, ఎంత భయంకరంగా ఆయన సిలువేసి చంపేస్తారో ఆయనకి తెలుసు.
అయినా సరే ఆయన ఎక్కడా కూడా బెంగపెట్టుకోలేదు, ఆయన ఎక్కడా కూడా బెదిరిపోలేదు, ఆయన ఎక్కడా కూడా వెనక తిరిగి పారిపోలే పారిపోలేదు, ఎక్కడా కూడా ఆయన వెనకడుగు వేయలేదు. ఆయన అన్నిటికీ సిద్ధపడే పరలోకమనే మహాలోకాన్ని విడిచిపెట్టి పాపిష్టి లోకమైన భూలోకానికి వచ్చాడు ఆయన. అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును.
అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకు శాస్త్రులకును అప్పగింపబడి
ప్రధాన యాజకులకు శాస్త్రులకు వాళ్ళ కోరిక ఏంటి? ఎప్పుడు ఈయన్ని చంపేయాలా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ప్రధాన యాజకులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా ఏమండి అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి, ఏ శిక్ష?
మరణశిక్ష విధించి
మరణశిక్ష, మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగించుదురు.
ఆయనను అపహసించి కొరడాలతో కొట్టు సిలువ వేయుటకు అన్యజనులకు ఆయన అప్పగించు.
దేనికి దేనికి అప్పగిస్తారట? ఆయనకు మరణశిక్ష విధిస్తారట, అలాగే అపహాస్యం చేస్తారట, కొరడాలతో కొడతారట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవన్నీ జరిగాయా ఆయన జీవితంలో? ఆయన ముందుగా చెప్పిన విధంగానే ఆయన ఆయన మరణాన్ని ఆ విధంగానే జరిగించారు. ఆనాటి ప్రధాన యాజకులు కానివ్వండి, శాస్త్రులు కానివ్వండి, ఆనాటి యూద జనాంగం కానివ్వండి, ఆయన ఎలాగైతే మరణిస్తాడని చెప్పాడో అలాగే ఆయన మరణశిక్ష విధించారు. ఆయన ఏమైనా పోనీ పాపం ఏమైనా చేశాడా? ఎవరికైనా అన్యాయం చేశాడా? ఎవరికైనా ద్రోహం చేశాడా? ఏ విధమైనటువంటి మోసం చేయలేదు, ఏ విధమైన అన్యాయం చేయలేదు, ఏ విధమైన అక్రమం చేయలేదు, ఏ విధమైన అరాచకము చేయలేదు, ఏ పాపము చేయలేదు ఆయన. ఏ విధమైనటువంటి లోపము, ఏ విధమైన పాపము ఆయనలో లేదు. అయినప్పటికీ అన్యాయమైన తీర్పు తీర్చారు ఆయనకి. అవునా? అన్యాయమైన తీర్పు తీర్చి ఆయన భయంకరమైనటువంటి చిత్రహింసలకు గురి చేశారు. కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, చెంపదెబ్బలు కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ముఖం మీద ఉమ్ములూశారు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టారు. భయంకరమైన చిత్రహింసలకు గురి చేసి చంపేశారు పోయారు. ఇలా చంపేస్తారని తెలిసి కూడా ఆయన ముందుకొచ్చాడు, నిలబడ్డాడు, తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. ఆయనే గనక తన ప్రాణాన్ని పణంగా పెట్టకపోతే, ఆయనే గనక సిలువ మరణ త్యాగానికి సిద్ధపడకపోతే, ఆయనే గనక తన రక్తాన్ని ధారపోయకపోతే ఈరోజు ప్రపంచ ప్రజలకు పాపక్షమాపణ అనేది వచ్చుండేదా? ఏమండి, మనకు పాపక్షమాపణ అనేది వచ్చుండేది కాదు. మనందరం పాపమనే ఊబిలోనే ఉండిపోయి, పాపమనే ఊబిలో కూరుకుపోయి, పాపానికి దోషులమై, పాతాళానికి జారిపోయి ఆరని అగ్నిగుండంలో నిత్యము కూడా యాతన పడుతూ ఉండేవారు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, యేసుక్రీస్తు వారి యొక్క సిలువ త్యాగం ఈరోజు ప్రపంచానికి అర్థం కావట్లేదు. ఏమండి, యేసుక్రీస్తు వారి పోని ఏదో యూదుల కోసం మాత్రమే చనిపోయాడు అంటే యూదుల కోసం మాత్రమే చనిపోలేదు ఆయన, ప్రపంచ ప్రజలందరి కోసం చనిపోయాడు ఆయన. అవునా? హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. ఆయన ఎవరెవరి కోసం చనిపోయాడో అక్కడ రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
దేవుని కృప వలన
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు.
ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు
రెండు తొమ్మిది హెబ్రీ పత్రిక. ఎవరి కృప వలన?
దేవుని కృప వలన.
దేవుని కృప. ఆయన ఈ లోకానికి మానవుడిగా రావటం, ఆయన ఈ లోకంలో మానవాళి కోసం మరణించటం, తన శిలువ మరణంలో తన పవిత్రమైన రక్తాన్ని దారబోయటం, ఇది ఎవరి కృప? దేవుని కృపది. ఏమండి, దేవుని కృప వలన ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుని కృప వలన మన కోసం మరణించాడు. దేవుని కృప వలన ఆయన మూడో దినాన్ని తిరిగి లేచాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, చాలామంది అర్థం కాక సిలువలో మూడు మేకులు పీక్కోలేకపోయాడు ఆయన దేవుడు ఏంటంటున్నారు చాలామంది. ఏమండి, మూడు మేకులు పీక్కోవడానికి ఆయనకి ఏమండి పెద్ద పనేమి కాదు. ఎంతోమంది చనిపోయిన వారిని బ్రతికించాడు ఆయన. అవునా? చనిపోయిన వారిని బ్రతికించిన ఆయన ఆయన కాళ్ళల్లో చేతుల్లో వేసిన మేకులు లాక్కోలేడా? ఏమండి, ఈజీగా లాక్కోగలడు ఆయన. ఏమండి, ఆయన సిలువ వేసి చంపుతున్న వారిని, ఆయన కొరడాలతో కొడుతున్న వారిని, ఆయన ముఖం మీద ఉమ్ములేస్తున్న వారిని, చెంపదెబ్బలు కొట్టి పిడిగుద్దులు గుద్దిన వారిని, ఆయనకి సిలువ వేసి మరణింపజేసే వారిని, వాళ్ళందరినీ కూడా చంపలేడు ఆయన చంపాలనుకుంటే? ఏమండి, గొర్రె వదకు తేబడినటువంటి గొర్రె ఎలాగైతే వధించే ముందు మౌనంగా ఉంటుందో ఆయన కూడా అలా మౌనంగా ఉండిపోయాడు. ఎందుకు? ఆయన మరణించడానికి వచ్చాడు కాబట్టి మౌనంగా ఉన్నాడు. ఏమండి, ఆయన మరణించడానికి వచ్చాడు, తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు, తన రక్తాన్ని ధారపోయటానికి వచ్చాడు కాబట్టి ఆయన మౌనంగా ఉండిపోయాడు. ఆయన ఆయన నోట ఏ కపటమో లేదు, ఆయన ఏ పాపమో చేయలేదు అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. ప్రియమైన దేవుని వాళ్ళారా, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని మొదటి శతాబ్దంలోనే సవాలు చేశాడు ఆయన. కాబట్టి ఆయనలో ఏ పాపము లేకపోయినా, ఏ అపరాధము లేకపోయినా పుట్టుకొచ్చే కోటాను కోట్ల మంది ప్రపంచ ప్రజల పాపాల కోసం ఆయన సిలువలో మరణించాడు. ఏమండి, భక్తిహీనుల కోసం మరణించాడు ఆయన. అవునా? పాపాత్ముల కోసం మరణించాడు ఆయన. అందుకే రో రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది అక్కడ. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో, ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఏలయనగా మనమెంతో బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఎవరి కోసం చనిపోయాడు ఏంటి ఆయన? యుక్తకాలమున. ఏమంటే యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ భక్తులా, భక్తిహీనులా? ప్రపంచంలో అందరూ పరిశుద్ధులా, అపరిశుద్ధులా? ఏమండి ప్రియమైన దేవుని పిల్లలరా, చూపుల ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా, నడతల ద్వారా మొత్తానికి అందరూ కూడా పాపులే. పరిశుద్ధులు అనేవారు ఎవరో లేరు. కనుక పాపాత్ములుగా ఉన్నవారిని, భక్తిహీనులుగా ఉన్నవారు అందరినీ కూడా పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన మరణించాడు. పవిత్రులుగా మార్చడానికి ఆయన చనిపోయాడు. పరలోకానికి నడిపించడానికి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. ఎనిమిదో వచనం చూడండి అందులోనే,
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుడు తన ప్రేమను వెల్లడిపరుచున్నాడట. ఎనిమిదో వచనం అందరూ చూడండి. ఎలా అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల ఎట్లనగా మనం ఇంకను
ఎలాగంటే మనం ఇంకను పాపులమై ఉండగానే, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరి కోసం చనిపోయాడంటే ఆయన ఏదో పాపం చేసి, ఆయన ఏదో మోసం చేసి, ఆయన ఏదో అపరాధం చేసి చనిపోలేదు. ఆయన ఏదో తప్పు చేసి ఆ తప్పుకు తగిన శిక్ష అనుభవించడం కోసం చనిపోలేదు. ఎవరి కోసం చనిపోయాడు? మన కొరకు. మన కొరకు అనే పదం చూడండి అక్కడ. క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియమైన దేవుని పిల్లలారా, మన కోసం చనిపోయాడు ఆయన, మనల్ని రక్షించడానికి చనిపోయాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక మనం అందరం కూడా ఆయన సిలువ త్యాగాన్ని ప్రతి ఆదివారం కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాం. ఏమండి, ఆయన శరీరాన్ని గుర్తుగా రొట్టెను, ఆయన రక్తాన్ని గుర్తుగా ద్రాక్షరసాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇదిగో ఆయన మన కోసం చనిపోయాడు, మన పాపాల కోసం చనిపోయాడు, మన అపరాధాల కోసం చనిపోయాడు, మనల్ని పరిశుద్ధులుగా మార్చడానికి చనిపోయాడు, మన పరలోకానికి నడిపించడానికి చనిపోయాడు, నరకం నుంచి తప్పించడానికి చనిపోయాడు. కాబట్టి ఆయన సిలువ త్యాగం సామాన్యమైనది కాదు. ఆయన సిలువ త్యాగం చాలా అద్భుతమైనది. ప్రపంచంలో ప్రపంచ ప్రజల పాపాల కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరైనా ఉన్నారంటే చరిత్రలో ఎవరో కనబడరు. ఒక్క యేసుక్రీస్తు వారు తప్ప ఇంకెవరు మనకి కనబడరు. పాపుల కోసం ప్రాణం పెట్టిన వారు, పాపుల కోసం పవిత్రమైన రక్తాన్ని దారపోసిన వారు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో ఎవరో మనకు కనబడరు. అందుకే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
అనగా మనం ఇంకనూ పాపములో ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను చనిపోయాను.
ఎలాగంటే మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఎందుకోసం చనిపోయాడంటే పాప పాపముల కోసం చనిపోయాడు. అందుకే ఇదే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట, ఆరో అధ్యాయం పదో వచనం చూడండి, ఆరు పది.
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా
ఏలయనగా ఆయన చనిపోవట చూడగా పాపం విషయమై ఒక్క మారే చనిపోయాను కానీ, ఆయన చనిపోవటం చూస్తే ఎందుకోసం చనిపోయాడు?
పాపము విషయమై ఒక్కమారే చనిపోయాను గాని పాపము విషయమై
పాపముల విషయమై ఒక్కసారే చనిపోయాడు ఆయన. ఏమండి, ప్రపంచ ప్రజలందరి పాపాల కోసం ఆయన సంవత్సరం సంవత్సరం చనిపోవట్లేదు, ఆయన ఒక్కసారే చనిపోయాడు, ఒక్కమారే చనిపోయాను.
కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుతున్నాడు.
కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై ఆయన జీవిస్తూనే ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయన ఇప్పుడు? పరలోకంలో దేవుని కుడిపార్శ్వాన ఉన్నాడు ఆయన. మరలా ఈ లోకానికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి ఆయన సజీవుడిగా ఉన్నాడు ఇప్పుడు. ఆయన చాలామందికి తెలియట్లేదు. ఏమండి, ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడు, పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు, పరలోకంలో దేవుని కుడిపార్శ్వాన ఉన్నాడు. ఆయన జీవించడం చూడగా ఎలా ఉన్నాడు? దేవుని విషయమై జీవించుచున్నాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
జీవించుతున్నాడు.
ఆయన బలైపోయినటువంటి బలి ఏమండి ఎంతకాలం పనిచేస్తుంది అంటే, ఆయన ఆయన బలైపోయాడు కదా సిలువలో, ఆయన బలైపోయినటువంటి ఆ బలి ఎంతకాలం పనిచేస్తుంది చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనం.
ఈయన అయితే పాపముల నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి. పది పన్నెండు అందరూ చూడాలి. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి.
పాపముల నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి
ఈయన బలి ఎంతకాలం పనిచేస్తుందట?
సదా
సదాకాలము. సదాకాలము అంటే క్రీస్తు రెండవ రాకడ వరకు కూడా ప్రతి పాపి కోసం కూడా అది ఆయన బలి ఉపయోగపడుతుంది. ప్రపంచంలో ప్రతి పాపాత్ముడు కూడా పరిశుద్ధుడిగా మారటానికి ఆయన బలి ఉపయోగపడుతుంది. కనుక సదాకాలము నిలుచు ఒక్క బలినే అర్పించి, ఒక్క బలినే అర్పించాడట.
ఒక్క బలిని అర్పించి
అంతకుముందు ఎన్ని బలులు ఉండే? ఎన్నో బలులు ఉండే. దహన బలి ఉండేది, పాప పరిహారార్థ బలి ఉండేది, అపరార్థ పరిహారార్థ బలి ఉండేది. ఇలాగ ఎన్నో బలులు అర్పించేవారు యూదులు. ఆ బలులన్నీ పక్కన పెట్టేసి ఈయన ఒకే ఒక్క బలి, సదాకాలము నిలిచే ఒక బలి అర్పించేసాడట. బలైపోయాడని సిలువలో. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆయన సిలువ త్యాగం చాలా అమూల్యమైనది, చాలా అద్భుతమైనది. ఆయన సిలువ త్యాగం వలనే మనం ఈరోజు మన పాపాలన్నీ కడిగి వేసుకోవడానికి అవకాశం కలిగింది. ఆయన సిలువ త్యాగం వలనే మనం పరలోకానికి వెళ్ళే అద్భుతమైన అవకాశం మనకి వచ్చింది. ఆయనే గనక పరలోకాన్ని విడిచి రాకపోతే, ఆయనే గనక మానవుడిగా ఈ లోకంలో జన్మించకపోతే, ఆయనే గనక ఈ లోకంలో సిలువలో చనిపోకపోతే, తన రక్తాన్ని చిందించకపోతే మనందరం ఏమైపోదాం? ఎక్కడికి వెళ్ళిపోదాం మనందరం? నిత్య నరకానికి, అపవాదికి, దాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిదండనకు జారిపోయి ఉండేవాళ్ళం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి తన ప్రేమ తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎలాగంటే తన కుమారుని లోకానికి పంపించాడు. ఆయన యందు ఏ దోషము ఏ పాపము లేనప్పటికీ మనందరి పాపాల కోసం ఆయన సిలువలో మరణింపజేసి మనకు పాపక్షమాపణ ప్రసాదించాడు. అది ఎలాగంటే, ఇదిగో మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవడం ద్వారా మన పాపాలన్నీ కడిగివేయబడుతున్నాయి, మనం పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం, క్రీస్తు రాజ్యంలో సభ్యత్వాన్ని పొందుకుంటున్నాం, పరిశుద్ధాత్మని వరాన్ని పొందుకుంటున్నాం. పరిశుద్ధులుగా మారిన మనం పరిశుద్ధతను కడ వరకు మనం కాపాడుకుంటూ మన సొంత రక్షణను భయంతో వణుకుతో కొనసాగించినట్లయితే మనం అందరం కూడా ఎక్కడికి వెళ్తాం? పరలోకం అనే మహాలోకానికి వెళ్తామని దైవ గ్రంథం బోధిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా పొందుకున్నటువంటి రక్షణను భయముతోనూ వణుకుతోనూ కడ వరకు కొనసాగించాలని, అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కనుక అంతం వరకు కూడా మనకి ఎలాంటి శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా మనం సహించుకుని మన విశ్వాసాన్ని కాపాడుకుని దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినట్లయితే పరలోకం అనే మహాలోకాన్ని మనందరము స్వతంత్రించుకుంటాం. కాబట్టి అందరూ ఆ విధంగా ఉండాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. విన్న మాటలను విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి సిలువ త్యాగం ఎంత గొప్పదో, ఎంత అమూల్యమైనదో, ఎంత విలువైనదో మేము జ్ఞాపకం ఉంచుకుని ప్రతి ఆదివారము కూడా తండ్రి, మరి ఆయన శరీరానికి గుర్తుగా రొట్టెను, ఆయన రక్తానికి గుర్తుగా ద్రాక్షరసాన్ని మేమందరము కూడా తీసుకుంటూ తండ్రి, ఆయన రాకడ కోసం మేము సిద్ధపాటు కలిగి మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి మేమందరం కూడా వారసులం కావటానికి సహాయం చేయమని, తలల వంచి ప్రార్థన చేస్తున్న మమ్ములను మా కుటుంబ సభ్యులందరినీ కూడా మీ కృపలో భద్రపరిచి బలపరిచి మీ చిత్తానుసారంగా నడిపించి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో ఆశీర్వదించి దీవించి మీరిచ్చే పరలోక రాజ్యానికి మమ్మల్ని అందరినీ కూడా నడిపించమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.